Hi friends, welcome to our channel. ఈరోజు మనం థర్డ్ క్లాస్ తెలుగు పాఠ్యపుస్తకంలోని కవుల గురించి తెలుసుకుందాం. థర్డ్ క్లాస్ తెలుగులో నలుగురు కవుల గురించి ఉంది. First Vemuganti Narasimhacharyulu, second one Vemana, third one Acharya C Narayana Reddy, fourth one Kapilavai Lingamurthy. వీరి గురించి ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వేముగంటి నరసింహాచార్యులు. ఈ వేముగంటి నరసింహాచార్యులు కాలం వచ్చేసి క్రీస్తు శకం పంతొమ్మిది వందల ముప్పై నుంచి రెండు వేల ఐదు వరకు. జన్మస్థలం సిద్దిపేట, మెదక్ జిల్లా, ప్రస్తుతమేమో సిద్దిపేట జిల్లా. వేముగంటి నరసింహాచార్యులు రచనలు వచ్చేసి తిక్కన, రామదాసు ఈ రెండు ఏమో పద్యకావ్యాలు, మంజీరానాదాలు గేయకావ్యం, వివేక విజయం కావ్యఖండిక, అమరజీవి బాపూజీ కవితాంజలి, ఆంధ్ర విష్ణువు కవితా కాహాలి, వీరపూజ, మణికింకిని, కాంతి వైజయంతి ఇవన్నీ కూడా వేముగంటి నరసింహాచార్యులి రచనలు. నెక్స్ట్ బిరుదులు, ఇది ఇంపార్టెంట్. కవి కోకిల, విద్వత్ కవి, కావ్య కళానిధి, సాహితీ వికాస మండలి ఇవన్నీ కూడా బిరుదులు. రెండవ వారు వేమన. ఈయన కాలం పదిహేడవ శతాబ్దం. ఈయన రచనలు వేమన శతకం. బిరుదులు యోగి, ప్రజాకవి, లోకకవి. ఈయన యొక్క విశేషాలు సుమారు మూడు వందల పైచిలుకు పద్యాలు లభ్యమవుతున్నాయి. సిపి బ్రౌన్ వేమన పద్యాలను ఆంగ్లంలోకి అనువదించాడు. Third one C Narayana Reddy. కాలం nineteen thirty one to two thousand seventeen. జన్మస్థలం కరీంనగర్లోని హనుమాజీపేట, ప్రస్తుతం రాజన్న సిరిసిల్ల జిల్లా. ఈయన యొక్క రచనలు గేయ కావ్యాలు నాగార్జున సాగరం, కర్పూర వసంతరాయలు, జాతిరత్నం, విశ్వనాథ నాయకుడు, రామప్ప, తరతరాల వెలుగు, జలపాతం, దివ్వెల మువ్వలు. కవితా సంపుటలు వచ్చేసి మధ్యతరగతి మందహాసం, రెక్కలు, మార్పు నా తీర్పు, ఇంటి పేరు చైతన్యం, కాలం అంచు మీద, కవిత చిరునామా, దృక్పథం, కలం సాక్షిగా మొదలైనవి. ఈయన యొక్క పరిశోధనా గ్రంథాలు ఆధునికాంధ్ర కవిత్వం సాంప్రదాయాలు ప్రయోగాలు, ఇతరులు విశ్వంభర, భూమిక, మట్టి మనిషి ఆకాశం, సమదర్శనం, తెలుగు గజళ్ళు, మీరాబాయి శిఖరాలు లోయలు. నెక్స్ట్ ఈయన విశేషాంశాలు. ఈయనకొచ్చిన అవార్డులు జ్ఞానపీఠ, పద్మభూషణ్. ఈయన సమన్వయ కవిగా పేరు పొందారు. ఈయన కలానికి గళానికి చమత్కారమే చిహ్నంగా భావించబడింది.
నెక్స్ట్ కపిలవాయి లింగమూర్తి. ఈయన కాలం ఇరవైవ శతాబ్దం, నైన్టీన్ ట్వంటీ సెవెన్ జనవరి. ఈయన జన్మస్థలం తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లా జినకుంట గ్రామం. ఇది ప్రస్తుతం నాగర్ కర్నూలు జిల్లాలో ఉంది. ఈయన యొక్క రచనలు చక్రతీర్థ మహత్యం, పండరీనాథ విఠల, ఆర్య దుర్గా దుర్గా భర్గ, తిరుమలేశ శతకాలు, శ్రీమద్భాగవత మహత్యం, సోమేశ్వర మహత్యం, పాలమూరు జిల్లా దేవాలయాలు, సోమశిల చరిత్ర, పాలెం అభివృద్ధి చరిత్ర, ఇంద్రకల్లు చరిత్ర ఈయన యొక్క రచనలు. ఈయన యొక్క బిరుదులు కవిత కళానిధి, పండిత కవి, మంచి పరిశోధకుడు, శైలి సరళము. విశేషాంశాలు కవికేసరి, వేదాంత విశారద, సాహిత్య స్వర్ణ సౌరభ కేసరి, స్మృతిపదం, ఛత్రపతి, యోగాసక్త పరిణయం, కావ్య గణపతి, స్వర్ణ శకలాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.